ఒరేయ్, నాతో ఎవరు తలబడినా వాడి ముందుండేది మూడే దారులు: మారిపోవాలి, పారిపోవాలి, లేదా చచ్చిపోవాలి. ఒకటి నీ నాయన వాడుకున్నాడు, ఇక మిగిలింది రెండే. ఏదో సవరదీయాలంటగా, ఏం సవరదీయాలి?
ఎంపీని కొట్టడం ఏంటి? అతనేమన్నా నీ పని మనిషి అనుకున్నావా? లీడర్.
వేదవ సోది, బయటికి రా.
జిత్తు బయటికి రావాలి.
రాడు, రానివ్వను. నెక్స్ట్.
బహుశా మీకు మా గురించి తెలియదనుకుంటా.
నేనంత దూరం ఆలోచించను, ఆలోచిస్తే అక్కడ ఎవరిని ఉంచను. నెక్స్ట్.
రిస్క్ ఏమో ఆలోచించు.
నరికే కొద్దీ నీ కలుపొస్తదేమో నాకు.